ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. ఈ వీడియో చూడాలంటే ముందుగా మీకు అదృష్టం ఉండాలి. ఈ యొక్క వీడియోలో శ్రీశైల భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున స్వామి వారికి తలపాగా తయారు చేసినటువంటి చేనేత బంధువులందరూ కలిసి భక్తి శ్రద్ధలతో తయారు చేసిన తలపాగా దృశ్యాలు మీరు చూసి తిలకించండి. అలాగే స్వామివారి ఆశీస్సులు అనుగ్రహం మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీ శ్రేయాభిలాషిగా. దానికంటే ముందు లింగాష్టకాన్ని మీరు బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకం ఇదం పుణ్యం యపటే శివ శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. గంగాతరంగరమణీయ జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామభాగం నారాయణ ప్రియమనంగ మదాపహారం వారాణసీ పురపతిం భజే విశ్వనాథం. వాచామగోచరమనేక గుణస్వరూపం వాగీశ విష్ణుసురసేవిత పాదపద్మం వామేన విగ్రహవరేణ కలత్రవంతం వారాణసీ పురపతిం భజే విశ్వనాథం. భూతాధిపం భుజగభూషణభూషితాంగం వ్యాఘ్రాంజినాం భరధరం జటిలం త్రినేత్రం పాశాంకుశాభయవరప్రద శూలపాణిం వారాణసీ పురపతిం భజే విశ్వనాథం. సీతాంశుశోభితకిరీటవిరాజమానం బాలేక్షణాతల విశోషిత పంచబాణం నాగాధిపారచిత బాసుర కర్ణపూరం వారాణసీ పురపతిం భజే విశ్వనాథం. పంచాననం దురితమత్తమతంగజానాం నాగాంతకం ధనుజపుంగవ పన్నాగనాం దావానలం మరణశోక జరాటవీనాం వారాణసీ పురపతిం భజే విశ్వనాథం. తేజోమయం సగుణ నిర్గుణమద్వితీయం ఆనందకందమపరాజితమప్రమేయం నాగాత్మకం సకల నిష్కులమాత్మరూపం వారాణసీ పురపతిం భజే విశ్వనాథం. ఆశాం విహాయ పరిహృత్య పరస్య నిందాం పాపేరధిం చ సునివార్య మనస్సమాధౌ ఆధాయ హృత్కమలమధ్యగతం పరేశం వారాణసీ పురపతిం భజే విశ్వనాథం. రాగాధిదోషరహితం స్వజాననారాగం వైరాగ్యశాంతినిలయం గిరిజాసహాయం మాధుర్యధైర్యసుభగం గరళాభిరామం వారాణసీ పురపతిం భజే విశ్వనాథం.
వారాణసీ పురపతే స్థవనం శివస్య వ్యాఖ్యతాం అష్టకమిదం పఠతే మనుష్య విచ్ఛాం శ్రియం విపుల సౌఖ్యమనంతకీర్తిం సంప్రాప్య దేవ నిలయే లభతే చ మోక్షం విశ్వనాథాష్టమికం పుణ్యం యపటే శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివమే సహ మోదతే.
తాత ముత్తాతల దగ్గర నుండి కనీసం 100 సంవత్సరాల నుండి మా తాత, తర్వాత మా నాన్న ప్రతి సంవత్సరం కూడా మహాశివరాత్రి నాటికి 365 రోజులు సంవత్సరానికి, అలాగే 365 మూర బాగా నేసుకుని భక్తి శ్రద్ధలతో మా గ్రామ పురోహితులు, మా గ్రామ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి సహాయ సహకారం చేస్తూ మహాశివరాత్రి నాటికి ఈ పాగా శ్రీశైల మహాక్షేత్రానికి సమర్పిస్తూ ఉన్నాము ప్రతి సంవత్సరం కూడా.
ఇంకా ఇక్కడి నుంచి మీరు ఇంకే కార్యక్రమాలు చేస్తారో వాటి గురించి కూడా చెప్పండి.
ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఈ ఫాజిల్ బేపేట దేవాంగ వీధిలో కార్తీక మాసం తులసికోట వద్దను ఆ నెల రోజులు కూడా, కార్తీక మాసం నెల రోజులు కూడా భక్తి శ్రద్ధలతో కార్తీక దీపారాధన చేస్తూ ఉంటాము శ్రీ గౌరీ వినాయక కమిటీ తరపున. అలాగే ప్రతి సంవత్సరం కూడా దైవ కార్యక్రమం అన్నీ కూడా శ్రీ గౌరీ వినాయక కమిటీ వారి ద్వారా ప్రతి సంవత్సరం కూడా నడుపుతూ ఉన్నాము.
నెక్స్ట్ ఈ పాగా ఎన్ని మూరలు ఏంటి ఇదంతా ఒకసారి.
ఈ పాగా 365 మూర లెక్క ప్రకారంగా రోజు ఒక్కంటికి మూర నెయ్యాలి. కానీ ఇప్పుడు 10 రోజుల్లోనే ఈ పాగా తయారు చేసి భక్తి శ్రద్ధలతో ఊరేగించి శ్రీశైలం 3 రోజులు ఉంటుండగా మహాక్షేత్రానికి సమర్పిస్తూ ఉన్నాము ప్రతి సంవత్సరం కూడా. కానీ ఈ సంవత్సరము శ్రీకాకుళం నుండి మా ఊరు నుండి విజయవాడ కనకదుర్గమ్మ తల్లికి ముందు ఈ పాగాన్ని సమర్పించి ఆ కనకదుర్గ తాలూకా దేవి కృపకు పాత్రులు అయిన తర్వాత విజయవాడ నుండి శ్రీశైలం మహాక్షేత్రానికి సమర్పిస్తాం. ఇది ఆనవాయితీ.
ప్రతి సంవత్సరం కూడా ఫస్ట్ శ్రీకాకుళం నుండి మా ఇంటి దగ్గర నుండి పాగా బయలుదేరగానే విజయవాడ కనకదుర్గమ్మ దేవి యొక్క దర్శనానికి వెళ్తాము. ఆ దర్శనం అయిన తర్వాతే శ్రీశైలము వెళ్ళట ఆచారము.
నెక్స్ట్ శ్రీశైలంలో ఈ పాగాని ఎలాగ ఇచ్చేస్తారు కూడా దాని గురించి.
ఈ శ్రీశైలంలో మేము 2 డేస్ ఉంటుండగా, మహాశివరాత్రి 2 రోజులు ఉంటుండగా ఈ శ్రీశైలంలో ఈ పాగాను ముందు నేను ఏ టైంకి వెళ్ళినా ధూళి దర్శనానికి, మహాక్షేత్రానికి ధూళి దర్శనం చేసుకొని, ఆ ధూళి దర్శనం అయిన తర్వాత ఆ పాగాని ఆ శ్రీశైల దేవస్థానం భ్రమరాంబ వారికి సమర్పిస్తాం.
ఆ పాగా అక్కడ కడతారు కదా,
అక్కడ మహాశివరాత్రి నాడు రాత్రి 12 గంటలప్పుడు భక్తులు ఎదురుగా, దేవాలయంలో ఎంతమంది భక్తులు ఉంటారో ఆ భక్తులు ఎదురుగా
విద్యా దీపాలు.
విద్యా దీపాలు అన్నీ కూడా ఆడిపేసి ఆ చీకటిలోనే ఆ వంశ పారంపర్యం తాలూకా పురోహితులు భక్తి శ్రద్ధలతో ఈ పాగాని శ్రీశైలం నాలుగు
లింగోద్భవ సమయంలో.
శిఖరాలకి చుడతారు.
అక్కడ నందులు ఉంటాయి కదా, నందులు నందులు.
అదే లింగోద్భవ సమయంలో నందులు శిఖరం.
అదే నందులకి రాత్రి 12 గంటల సమయంలో లింగోద్భవ సమయంలో ఆ శ్రీశైలంలో నాలుగు పక్కల నాలుగు దిక్కుల నాలుగు నందులు ఉంటాయి. నందీశ్వరునికి ఈ పాగా 366 మూర పాగా మొత్తం 4 నందులకి అలంకరిస్తారు. ఓకే.
ఓకే, సరే master, thank you master.
బాబు.